ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది the Creek Planet Schools and Ambitus World Schools.
Stage అని కాదు, ఆ తర్వాత నేను ఫ్యామిలీ కోర్టుల్లో చేశాము. అన్ని రకాల కేసులు ఎక్స్పీరియన్స్ అయ్యాము.
ఫ్యామిలీ కోర్టులో ఏముంది madam?
Family courts, Secunderabad family కోర్టులో నేను ఒక 1 ఇయర్ చేశాను.
అంటే అక్కడ ఫ్యామిలీ కోర్టులో చాలా కేసులు చూస్తుంటారు మీరు.
చూస్తాం.
మేల్ ఫీమేల్ ఇద్దరు మిస్టేక్లు ఉంటాయా, లేదు ఈగో ఫీలింగ్తో ఇద్దరి మధ్యన క్లాష్ వస్తుంటాయా?
కౌన్సిలింగ్ అని చెప్పి అప్పట్లో జడ్జీలుగా మేము కౌన్సిలింగ్ కూడా ఇచ్చేవాళ్ళమండి. బిఫోర్ ఏ కేసు అన్నా ట్రయల్కి రావటానికంటే ముందే వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరిని పిలిచి వాళ్ళ మధ్య డిస్ప్యూట్స్ ఏమన్నా సెటిల్ చేయడానికి ప్రయత్నం చేసే అవకాశం ఉన్నదా అన్నది వాళ్ళతో మాట్లాడి పరీక్షించేవాళ్ళం.
కానీ ఇద్దరు తెగకుండా ఉంటారండి, ఇద్దరు కూడా ఎవరు ఈగోలకు ఉంటుంది.
అదే మామూలుగా మేము జడ్జీలం ఎవరితోనూ డైరెక్ట్గా మాట్లాడం.
అటువంటిప్పుడు ఏం చేస్తారు?
పార్టీస్ ఎవరితో కూడా, క్లయింట్స్ అన్న వాళ్ళు కానీ ఎవరితో కూడా డైరెక్ట్గా మాట్లాడం. కానీ ఫ్యామిలీ కోర్టు, ఈ కన్జ్యూమర్స్ కోర్టు, ఈ రెండిట్లోనే వినియోగదారుడు డైరెక్ట్గా రావటం కానీ, అటు ఫ్యామిలీ కోర్టుల్లో పార్టీలతో కానీ డైరెక్ట్గా మాట్లాడే అవకాశం కానీ ఉండే పోస్టులు ఈ రెండే అండి ముఖ్యంగా.
అవును.
ఆ ఫ్యామిలీ కోర్టులో వాళ్ళతో మాట్లాడటం వల్ల అసలు ప్రాబ్లమ్స్ ఎక్కడ రైజ్ అవుతున్నాయి, ఏమిటి అనేది అర్థం చేసుకోవటానికి మాకు ఒక అవకాశం, చాలా మంచి అవకాశం అది. వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎక్కడా షేర్ చేసుకోని విషయాలు అన్నీ కూడా జడ్జీలతో షేర్ చేసుకునేవాళ్ళు. వాళ్ళు మేము ఇవన్నీ చెప్పుకోవాలి, చెప్పుకుంటేనే కదా మా బాధ తీరేది అని చెప్పి ఒక్కొక్క వాళ్ళు పార్టీలు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అన్న ఉద్దేశంతో కూడా, జడ్జీలు మా మాటల వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి అన్న ఉద్దేశంతో కూడా వాళ్ళ కష్టాలు అవి కొంచెం ఎగ్జాగరేట్ చేసి చెప్పటం వాళ్ళు అవన్నీ కూడా ఉంటుంటాయి. కానీ అవన్నీ వినటము, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ తెలుసుకోవటము, ఇవన్నీ చాలా బాధగాను ఉండేవి. ఇవి ఎలా సాల్వ్ చేయొచ్చా మనం, మనకి ఇన్సైడ్ అందరిలో ఇంబైబ్ అయిపోయిన పేట్రియార్కియల్ యాటిట్యూడ్స్ కానీ చాలా బాధ కలిగిస్తూ ఉండే.
అంటే రేషియో ఎవరిది ఎక్కువ తప్పు ఉంటుందండి, మేల్దా ఫీమేల్దా?
మనది యాక్చువల్గా పేట్రియార్కియల్ సొసైటీ అండి. దీంట్లో మగవాళ్ళలో ఇన్బిల్ట్గా భార్యలు మా మాట వినాలి అన్నది ఉంటుంటుంది.
ఆహా, ఉంది.
ప్రతి పిటిషన్లో కూడా వాళ్ళు she not obedient, ఇంట్లో పనులు చెయ్యరు, ఇంట్లో అత్తమామల్ని గౌరవించరు అని చెప్పి రాస్తారు. ప్రతి పిటిషన్లో కామన్గా రాస్తారు, ఇంట్లో పనులు చేయట్లేదు అని. ఇంట్లో పనులు చేయటం అసలు భార్య బాధ్యత అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? అదేదో అది ఇంబైబ్డ్గా అది వాళ్ళ బాధ్యతే అని చెప్పి అందరూ అనుకుంటుంటారు.
అవును, అది ఇన్బిల్ట్. అవును, కరెక్ట్ కరెక్ట్. అవును.
ఎందుకు అనుకోవాలి? అది ఇంటి పని ఇద్దరి బాధ్యత కాదా? ఇలాంటి ఆలోచనలు ప్రతి ఒక్కళ్ళలో ఉన్నాయి. రాసే అడ్వకేట్లోనూ ఉన్నాయి, ఆ పిటిషన్ తయారు చేసే అడ్వకేట్లో ఉన్నాయి, ఆ కంప్లైంట్ రాసే వాళ్ళలో పార్టీల్లో ఉంటాయి.
కంప్లైంట్లో
ఈ భార్యలు కూడా ఇది మాదే బాధ్యత అనుకుని దాన్ని డిఫెండ్ చేసుకోవటానికే ట్రై చేస్తూ ఉంటారు.
కానీ మగవాడు కొట్టడం అనేది అంతకన్నా దౌర్భాగ్యం ఉండదు కదా.
అసలు ఈక్వల్ అన్న భావమే
కొట్టడం తప్పు కాదని కూడా కాదు మేడం, కొట్టడం తప్పు కాదు అని కూడా ఆడవాళ్ళు అంటుంటారేటండి? మగాడు కొట్టాడు, నా భర్త కొట్టాడు.
కొట్టాడు. అది మరీ ఒకప్పుడు ఇంకా ఎక్కువ ఉండేది. మా భార్య భర్తలను కొట్టుకుంటున్నాం, దాంట్లో ఎవరు ఇంటర్ఫీర్ కావద్దు అన్నట్లు కొట్టుకుంటున్నా, తిట్టుకుంటున్నా, వాళ్ళకి ఎంత హింస వైలెన్స్లు ఉంటున్నా. ఇప్పుడు కొంచెం అవేర్నెస్ వచ్చి కొట్టకూడదు, తిట్టకూడదు, అంతవరకు కాదు అన్నది కొద్ది కొద్దిగా అన్న తెలుసుకుంటున్నారు. రోడ్ల మీద కొట్లాట్లు ఇది వరకు చూస్తే జుట్లు పట్టుకొని లాక్కోటాలు మరీ ఘోరంగా ఉండేవి, అలాగే ఉంటూ ఉండేవి.
మేడం, ఇటువంటి కేసుల్లో మ్యూచువల్ డైవర్స్ లేదా ఇంకో డైవర్స్ జరుగుతాయి అనుకోండి. సింగిల్ పేరెంట్స్తో ఉన్న పిల్లలు ఎంత పాడైపోతారనే విషయం చాలా చూస్తుంటారు మీరు. ఒకటి ఏమైనా చెప్పగలరా? సాధారణంగా సింగిల్ పేరెంట్స్లో అందరూ చెడిపోరండి, ఒక పర్సంటేజ్ అయితే కొంచెం ఎక్కువ కనిపిస్తుంటుంది.
అంటే ఒక సుఖంగా ఉంటే భార్య ఒక సంసారం సక్రమంగా జరుగుతూ ఉంటుంటే పిల్లలు కూడా ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో పెరుగుతారు. కానీ ఎప్పుడు ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉంటే, భార్యాభర్తలు తల్లిదండ్రుల మధ్య గొడవలు జరుగుతూ ఉంటే పిల్లలకి అది కూడా ఒక పెద్ద పనిష్మెంటే అండి. దానికంటే విడిపోయి వాళ్ళు ప్రశాంతంగా గడపటమే ఒక రకంగా పిల్లలకి కూడా పెరుగుదలకి ఎదుగుదలకి మంచిది అయ్యే అవకాశాలు కూడా చాలా ఉంటుంటాయి. సింగిల్ హోమ్స్లో ఉండే కష్టాలు చాలా ఉంటాయి. ఐదర్ మదర్ కానీ ఫాదర్ కానీ రెండో పాత్ర కూడా పోషించవలసి ఉంటుంది. మదర్ అయితే మా సంసారాన్ని పోషించవలసిన బాధ్యత, సంపాదించవలసిన బాధ్యత ఆమె మీద పడుతుంది. అదే ఫాదర్ అయితే ఇంట్లో పిల్లలకి అవసరమైన మదర్లీ కేర్ నీడ్ అవన్నీ కూడా ఇవ్వవలసిన అవసరాలు ఉంటుంటాయి. వీటన్నిటిలో అది పేరెంట్స్కి కష్టము, పిల్లలకు కూడా అన్నీ ఒక పేరెంట్ తోటి షేర్ చేసుకోవటము ఇబ్బందికరంగా ఉండే విషయాలు ఉంటుంటాయి. వాటన్నిటిని ఎదుర్కోవటము, మానసికంగా స్ట్రెస్ భరిస్తారండి అందరూ. పిల్లలకి తప్పదు, పేరెంట్స్కి తప్పదు. అది ఫేస్ చేస్తూ ఉండాలి.
కానీ ఎక్కువ మంది పిల్లలు సింగిల్ పేరెంట్స్ ఉన్న పిల్లలు క్రిమినల్స్గా అవుతుంటారన్నది ఒక వార్త ఉంది, వాస్తవం అంటారండి?
అంటే ఎప్పుడు కొట్లాడుకునే ఇంటి వాతావరణము అలా ఉన్నప్పుడు, తండ్రి ఎప్పుడు తల్లిని కొడుతూ ఉంటే పెరుగుతూ చూస్తున్న పిల్లల్లో అది సహజమే అన్న తీరులో యాక్సెప్ట్ చేస్తారు. ఆ పిల్లలు కూడా పెద్దయ్యాక రేపు భార్యల్ని కొట్టడం కూడా నార్మలే అనుకుంటారు. అది కరెక్ట్ కాదు, అది నార్మల్ కాదు, అది ఒక అబ్నార్మాలిటీ, ఆ కుటుంబం సరిగ్గా లేదు అన్నది వాళ్ళకే తెలియదండి. తెలియక అలాగే తయారవుతూ ఉంటుంటారు. కొంచెం క్రిమినల్స్లా కూడా బయట పావర్టీ కూడా ఒక కారణం. పావర్టీ ఇవన్నీ కూడా క్రిమినల్స్గా అవ్వటానికి మనకున్న కండిషన్స్ అన్నీ రకరకాల కారణాలు ఉంటుంటాయి. ఇది కూడా ఒక కారణం. బ్రోకెన్ ఫ్యామిలీస్, పావర్టీ ఇవన్నీ కూడా వన్ ఆఫ్ the reasons.